బంగ్లాదేశ్ పూర్వ ప్రధానమంత్రి షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో ఆమె ఆశ్రయం పొంది ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఈమె ఫర్ the first time ఒక పబ్లిక్ స్పీచ్ అనేది ఇచ్చారు. అందులో ఆమె ఏమంటున్నారంటే, ఈ యూనిస్, మహమ్మద్ యూనిస్ ఒక హంతకుడు, అక్కడి బంగ్లాదేశ్ యొక్క చీఫ్ అడ్వైజర్గా ఉన్నటువంటి వ్యక్తి, అతను ఒక హంతకుడు అంటూ ఆమె తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎందుకు ఎందుకు అట్లా అంటున్నారు అంటే, ఇతను ఒక ప్రొఫెసర్, ఇప్పుడు చీఫ్ అడ్వైజర్గా ఉన్నాడు బంగ్లాదేశ్కి. అయితే ఇతను ఒక ప్రో పాకిస్తాన్ పొలిటీషియన్లా ప్రవర్తించడం అంటే అక్కడ ఏంటంటే భారత్ యొక్క వైఖరిని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎంత రెచ్చగొట్టినా కూడా బంగ్లాదేశ్ యొక్క చేరువలో ఒక హిందూ దేశాన్ని ఒక హిందూ దేశాన్ని కాలనీని ఏర్పాటు చేస్తే ఎట్లా ఉంటుంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. సరిగ్గా అలాంటిదే జరిగింది. ఇప్పుడు చూస్తే భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో మానసాదేవి ఆలయం, చిన్న గుడి అది, మానసాదేవి గుడి. దీన్ని ప్రస్తుతం హిందూ సంఘాలన్నీ కలిసి దాన్ని రెనోవేట్ చేస్తున్నాయి, రీకన్స్ట్రక్ట్ చేస్తున్నాయి. అలా చేస్తున్నప్పుడు బంగ్లాదేశ్ నుంచి బార్డర్ గార్డ్స్ అంటారు చూసారా, సో వీళ్ళు మన భూభాగంలోకి అడుగుపెట్టి సరిహద్దులు దాటి లోపలికి వచ్చి ఈ ఆలయం దగ్గరికి వచ్చి మీరు ఈ కైండ్ ఆఫ్ ఆలయం కట్టడం కరెక్ట్ కాదు అంటూ, మాకు విగ్రహారాధన అనేది తప్పు కాబట్టి మీరు అట్లా చేయడానికి వీల్లేదు, ఇది మంచిది కాదు, మీరు ఈ ఆలయాన్ని రెనోవేట్ చేయకండి, ఇలాగే విడిచిపెట్టండి, శిథిలావస్థలోనే ఇది ఉండాలి అంటూ వాళ్ళు చేయడం జరిగింది. ఎవరు? ఈ బంగ్లాదేశ్ సంబంధించినటువంటి సైని బార్డర్ ఫోర్సెస్ వచ్చి, అంటే అక్కడ ఈ ఇండియన్స్ ఉంటారుగా, మరి హిందూ ఫ్యామిలీస్ అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా కుప్పలు తెప్పలుగా ఒక్కసారిగా వచ్చి వీళ్ళని కొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. అది ఎలా కుదురుతుంది, బంగ్లాదేశ్ సెక్యూరిటీ ఫోర్సెస్ కదా అంటే కాదు, వీళ్ళు ఒట్టి ఫ్రాడ్ వేషాలు వేయడానికి వచ్చినటువంటి, అంటే మహమ్మద్ యూనిస్ పంపించినటువంటి కొందరు కావాలని పంపించినటువంటి సైనికులు అనమాట. అంటే వీళ్ళని అక్కడ కొట్టినా ఏం చేసినా కూడా బంగ్లాదేశ్ వైపు నుంచి రెస్పాన్స్ అనేది ఉండదు. కానీ లక్కీగా వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి మన బార్డర్ ఇండియన్ సెక్యూరిటీ ఫోర్సెస్ వెంటనే హుటాహుటిగా అక్కడికి వచ్చి, ముందు మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిపోండి, మీరు అసలు ఈ దేశంలోకి వచ్చేటువంటి అధికారం ఎవరు ఇచ్చారు, మీ దగ్గర ఏమైనా పేపర్లు ఉన్నాయా, డాక్యుమెంట్లు ఉన్నాయా చూపించండి, అసలు మీ సీనియర్స్ ఎక్కడ, కమాండర్స్ ఎక్కడ చూపించండి, ఎవరో లేకుండా మీరు ఎట్లా వస్తారు లోపలికి, మీరు మీరు ఎలా రాగలుగుతారు లోపలికి, మిమ్మల్ని ప్రజలు కోపంతో కొట్టి చంపేస్తే పరిస్థితి ఏంటి, మీరు తప్పు కదా అని చెప్పి వాళ్ళు వెనక్కి పంపించారు. అంటే ఇక్కడ ఒకవేళ మనం తిరగబడితే పరిస్థితి ఏంటి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తే పరిస్థితి ఏంటి, ఇదంతా మీరు గమనిస్తే మహమ్మద్ యూనిస్ లిటరల్గా మనల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు అనేది కనిపిస్తుంది. హీస్ కౌంటింగ్ his days అంటున్నారు. అంటే మీకు అక్కడ స్టూడెంట్ సంఘాలు, Awami party league, Bangladesh nationalist party, ఇలా ఎవరు కూడా ఇతన్ని ఇష్టపడట్ల, సొంత పార్టీతో సహా అపోజిషన్స్తో సహా. అంటే నువ్వు వద్దు వెళ్ళిపో అంటున్నారు. బంగ్లాదేశ్ మీద ఇతని మీద ఒక పెద్ద తిరగబాటే ఉంది. అంటే అమెరికా, బంగ్లాదేశ్ మిలిటరీ వీళ్ళ సపోర్ట్తో ఇతను ఏం చేస్తున్నాడంటే భారత్ని ఒక విలన్ లాగా చూపించి నేను ఏదో రకంగా అధికారంలో ఉండాలి అనేటువంటి ప్లాన్ చేస్తున్నాడు.
అంటే మనం ఏం చేస్తాం చూడండి, ఇంకొక నలభై రోజులు నలభై నాలుగు రోజులు ఇండియా కనుక సైలెంట్గా ఉంటే అమెరికాలో అడ్మినిస్ట్రేషన్ మారిపోతుంది. డొనాల్డ్ ట్రంప్ రావడం రావడమే బంగ్లాదేశ్లో నువ్వు ఎలక్షన్స్ పెట్టరా అంటాడు అతన్ని, యూనిస్ని. సో నువ్వు ఈ పదవికి రాజీనామా చేయంటాడు. సో జో బైడెన్ పాకిస్తాన్ వాళ్ళు ఆడుతున్నటువంటి ఆటే కదా ఇది. సో మనం తిరగబడి వాళ్ళని కొట్టి, అంటే ఇప్పుడు సిలిగురి కారిడార్ అంటాం, చికెన్స్ నెక్ అంటాం, ఇక్కడ ఏకంగా ఆరు బైరక్టర్ డ్రోన్స్ని పట్టుకొచ్చి అక్కడికి సర్వేలెన్స్ అంటున్నాడు బంగ్లాదేశ్ వాడు. అంటే ఎవరు ఎవరు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, దానికి మనం రెస్పాండ్ అయితే సో బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి? కానీ ఇదే మహమ్మద్ యూనిస్ కోరుకుంటున్నాడు ఇదే జరగాలని. ఒక మాల్దీవ్స్ అనండి, ఒక మీకు శ్రీలంక అనండి, నేపాల్, ఇలాంటి దేశాలు ఏం చేస్తున్నాయి అంటే ఈ మధ్యకాలంలో మనకి వ్యతిరేకంగా వెళ్తున్నట్టుగా లోకల్గా పాపులారిటీ సంపాదించుకుని గెలుస్తున్నారు. లోకల్ నాయకులు ఏం చేస్తున్నారు, ఆ ఏంటి భారత్ అంటే మనకు బిగ్ బ్రదరా, వాళ్ళు చెప్పినట్టే వినాలా, మన పొలిటికల్ సిస్టమ్ మన జీవితాలు వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాయా అంటూ ప్రజల్ని రెచ్చగొట్టి అది తిరగబడదాం అంటూ ఓట్లులాగా వేయించుకునేటువంటి పరిస్థితి, మనల్ని విలన్లాగా ప్రొజెక్ట్ చేసి వీళ్ళు పాపులారిటీ సంపాదించుకుంటున్నారు. ఇండియాలో కూడా చాలా పార్టీలు పాకిస్తాన్ని విలన్గా చూపించి, పాకిస్తాన్ విలనే కావచ్చు చాలా సందర్భాల్లో, అలాగే ఇండియా కూడా వాళ్ళ కొన్ని సందర్భాల్లో విలన్ అవుద్ది కదా. సో దాన్ని కేవలం దాన్ని మాత్రమే బేస్ చేసుకుని ఇండియాలో కూడా చాలా పొలిటికల్ పార్టీస్ పాకిస్తాన్ని నెగిటివ్గా చూపిస్తూ హీరోలు అవుతూ ఇక్కడ ఓట్లు వేయించుకుంటూ ఉంటాయి కొన్ని పార్టీలు. ఆ టైప్లో మనల్ని అక్కడ అదే స్ట్రాటజీని వాళ్ళు వాడుతున్నారు. సో మహమ్మద్ యూనిట్ కూడా ఇప్పుడు అదే స్ట్రాటజీని మనల్ని శత్రువులుగా చూపించి అతని పాపులారిటీని ఎంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. సో మొన్నటికి మొన్న ఒక హిందూ సాధు చిన్మయ దాస్ ప్రభు ఉన్నాడు సార్, ఆయన్ని అరెస్ట్ చేసిన తర్వాత మీకు చాలా పెద్ద లెవెల్లో బంగ్లాదేశ్లోని హిందూ మైనారిటీలు కోపా కోపావేశాలతో బాగా రియాక్ట్ అయ్యారు. అంటే రియాక్ట్ అవుతున్నప్పుడు ఏంటి, వీళ్ళు మన దేశంలో పెద్ద డిస్టర్బెన్స్ కలిగిస్తున్నారు, వీళ్ళ వల్ల మనకి మనశ్శాంతి లేదు, వీళ్ళే ఈ తప్పులన్నిటికీ కారణము, ఎవరు ఒక ఇస్కాన్ సాధు, ఒక హిందూ మాంక్, వీళ్ళ వల్ల వాళ్ళ దేశానికి పెద్ద పెద్ద సమస్యలు అనేటువంటి ప్రొజెక్షన్ చూపిస్తున్నారు. అంటే ఇస్లాము, హిందూ ఈ మతాలను తీసుకొచ్చి గొడవలు పెట్టేటువంటి ప్రయత్నం మన దేశంలో కూడా జరుగుతూనే ఉంటుంది. అది హిందూ ముస్లింల మధ్య గొడవలు, రాజకీయ పార్టీలు అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ అదే పనిలో ఉంటాయి. అక్కడ ఇంకా వరస్ట్గా ఇక్కడేమో మైనార్టీలు ఏమో ముస్లిమ్స్, అక్కడేమో మైనార్టీలు హిందువులు అయిపోయారు. సో ఆ రకంగా అంటే ఒక చదువుకున్నవాడు, ఒక ప్రొఫెసర్ అయినటువంటి మహమ్మద్ యూనిస్, అతని బుద్ధి పాడైతే ఎలా ఉంటుందో ఆ దేశం అయిపోతుంది అనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఈ మహమ్మద్ యూనిస్ అనేవాడు. అటు మతపరమైనటువంటి గొడవలు, ఇటు సరిహద్దుల వద్ద వాళ్ళ సైనికుల్ని రెచ్చగొట్టి పంపించిన కమాండర్ లేరు, ఆర్మీ చీఫ్ లేరు, సీనియర్ లేరు, ఏదో ఒక గ్యాంగ్ని పంపించి మన ఆలయాల మీద, మన మాసాదేవి ఆలయం మీద ఒక రకంగా చేయడం, మీరు ఎదురుకుండా కనిపిస్తుంది మాకు, మాకు ఇబ్బందిగా ఉందనేటువంటి పిచ్చి పిచ్చిగా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు, ప్రొవొకేషన్ లాంటివి చేయటం, ఇదంతా కూడా మీకు వరుసగా ఫెయిల్ అయిపోతున్నాయి అతని ప్లాన్స్. రేపు మీకు యుఎస్ అడ్మినిస్ట్రేషన్ మారినప్పుడు ఎలక్షన్స్ అని అంటారు, అప్పుడు ఈ చీఫ్ అడ్వైజర్ ఎక్కడ ఉంటాడు?
సో ఇతను ఏం చేయగలుగుతాడు? వెళ్ళిపోతాడు. So he's counting his days. అలాంటిది జరగకూడదంటే ఏంటి? భారత్తో గొడవలు, భారత్ తిరగబడింది, మాదొక చిన్న దేశం అండి, మా మీద ఇంతంత పెద్ద సైనికులతో వీళ్ళు వస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా, ప్రపంచం అంతా కూడా భారత్ను ప్రశ్నించాలి అనేటువంటి ఫీలింగ్ని తీసుకొస్తాడు. తర్వాత లెవెల్ ఏంటి? బంగ్లాదేశ్ ప్రజల్లో ఇలాంటి గొడవలు పెట్టి, కుల మతాల గొడవలు పెట్టి వాళ్ళని రెచ్చగొడతాడు. హిందూ కమ్యూనిటీ మీద దాడులు చేయించేటువంటి ప్రయత్నాలు చేయటం, ఇలాంటివన్నీ చేయించేటువంటి ఒక వరస్ట్ అన్రెస్ట్ని క్రియేట్ చేసి ఆ దేశంలో, తద్వారా నేను మాత్రమే పదవిలో ఉంటాననేటువంటి ఫీలింగ్ని క్రియేట్ చేస్తున్నాడు. అంటే నువ్వు పదవిలో ఉండి సాధించేది కూడా ఏమీ లేదనేటువంటి మాటల్ని నేరుగా ష- షేక్ హసీనాయే చెప్తున్నారు.